<laughs> నీ లవర్ ఫ్రెష్గా ఉందని సంకలు గుద్దుకుంటూ తాళి కట్టబోతున్నావు. ఆగురా ఫ్రెండు, నీకు పచ్చి నిజం <laughs> పచ్చి నిజం చెప్తున్నాను వినుకో. నీ లవరు ఫ్రెష్ కాదు, ఎంగిలి ఎంగిలి చేయబడ్డది. ఓ కోటీశ్వరుడు నీ లవర్ను ఎంగిలి చేశాడు. ఆ విషయం నీ లవర్ నీతో దాచిపెట్టింది. అర్థమవుతుందా? నీ లవర్ తల్లి చావు బతుకుల మధ్యలో ఐసీయూలో ఉంటే 6 లక్షలు కావాలి అని డాక్టర్ అంటే, అద్దె కొంపలో ఉంటున్న వాళ్ళు 6 లక్షలు ఎలా ఇస్తారు? ఓ కోటీశ్వరుడి ఇంటికి వెళితే వాడు శీలం సమర్పిస్తే 6 లక్షలు ఇస్తానని అన్నాడు. <laughs> దాంతో.